మీరు హైకోర్టు ఆర్డర్ అమలు చేయండి హియరింగ్ ద న్యూస్ దట్ చేస్తాం పెద్ద లాయర్లను పట్టుకొస్తాం పెద్ద పెద్ద ఆయర్లను పట్టుకొచ్చి మేము డబ్బులు ఉన్న పట్టుకొచ్చి మేము ఏదో మ్యానిపులేట్ చేస్తాము రిట్అల్ చేస్తాము ఫస్ట్ కోర్టుకు పోతామని చెప్పారు ఏ కోర్టుకు పోయినా నిర్దాక్షిణ్యంగా మీరు నిరుద్యోగుల గొంతు పోసినట్టే మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు పెద్ద పెద్ద రాయలు రావచ్చు రిట్ చేయొచ్చు సుప్రీం కోర్టు పోవచ్చు ఇంకెక్కడికైనా పోవచ్చు మీరు మీరు వేసే ప్రతి అడుగు తెలంగాణ నిరుద్యోగ విద్యార్థుల యొక్క భవిష్యత్తును సర్వనాశనం చేసినట్టే కాలరాసినట్టే అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు టీజీపీఎస్సి తెలుసుకోవాలని చెప్పని హుందాతనం ఉండాల చేసిన తప్పును కోర్టు ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత హుందాతనం తోటి తప్పును ఒప్పుకొని ఆ పరీక్షను పూర్తిగా రద్దు చేస్తే మీకు కూడా మానవత్వం ఉంది విఘ్నత ఉంది అని చెప్పని ప్రజలు అనుకుంటారు కాబట్టి ఈ యొక్క పరీక్షను రిటపీల్ రిటపీల్ అని చెప్పని హైకోర్టు ఆర్డర్ వ్యతిరేకంగా పోకుండా వెంటనే రద్దు చేయాలని చెప్పని అదేవిధంగా ఇన్ని తప్పులు ఎట్లా జరుగుతాయి തെലുസാ ഐ എസ് ആഫീസർ സിറ്റിംഗ് ദേർ ആനൊക്കെ ചൈർമനും